జై భీమ్.
ఈనాటి మహానుభావుడు, మహనీయుడు, బీఎస్పీ పార్టీ వ్యవస్థాపకుడు కాన్షీరామ్ గారి 19వ వర్ధంతి కార్యక్రమానికి మంచిర్యాల జిల్లాలో అధ్యక్షత హోదాలో నేను, మన ముఖ్య అతిథిగా కత్తుల కాన్షీరామన్న గారు, మా తోటి ఉపాధ్యక్షులు నాగుల కిరణ్ బాబు గారికి, అట్లాగే మా బెల్లంపల్లి నియోజకవర్గ అధ్యక్షుడు దాగం శ్రీనివాస్ గారికి, మందమర్రి పట్టణాధ్యక్షుడు, మందమర్రి మండలాధ్యక్షుడు, మా మంచిర్యాల నాయకుడు బూడిద మల్లేష్ గారికి, అందరికీ పేరు పేరున మమ్మల్ని జై భీమ్ తెలియజేసుకుంటూ, ఈరోజు మహానుభావుడు మన కోసం ఎంతో త్యాగం చేసిండు. ఆయన జీవితాన్నే త్యాగం చేసి ఒక రాష్ట్రానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఒక గాడ్ ఫాదర్గా ఎంతో త్యాగం చేసి మనకు ఈ పార్టీని అందించాడు. ఆయన అడుగుజాడల్లో మనం నడుచుకుందామని యువత ముందుకు రావాలని మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నాము. ఇప్పటికైనా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ యువత అందరూ ముందుకొచ్చి ఈ బీఎస్పీ పార్టీని ఆదరించి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాము.
అందరికీ జై భీమ్. నేను కిరణ్ బాబు నాగుల. ఈరోజు మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారి 19వ వర్ధంతికి మన మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో, మరి అదేవిధంగా ముఖ్య అతిథిగా కత్తుల కాన్షీరామ్ అన్న గారు విచ్చేయడం జరిగింది. ఈ సభను జరుపుకోవడానికి, ఈ వర్ధంతి జరుపుకోవడానికి మా తోటి కార్యకర్తలు దాగం శ్రీనివాస్, బెల్లంపల్లి నియోజకవర్గ అధ్యక్షులు, మరియు మందమర్రి మండల కమిటీ శంకరన్న, మరియు మతిన్ ఖాన్, మరియు రహీం బాబా, మరియు తమ్ముడు మల్లేష్ రావడం జరిగింది.
హలో హలో బషీర్ భాయ్, నామినేషన్ చేస్తున్నా.
1934 పంజాబ్ రాష్ట్రంలో జన్మించిన మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు 1984లో బహుజన్ సమాజ్ పార్టీని ఆవిర్భావం చేయడం జరిగింది.
ఆ? అవును, మనం బీఫామ్ వేయలే ఇంకా.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలిచిన మాన్యవర్ కాన్షీరామ్ గారు బహుజన రాజ్యం రావాలి, రాజ్యాధికారంతో మనము రాజ్యాధికారం సాధించగలం, రాజకీయంతో సాధించగలం అన్న ఉద్దేశంతో మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు
తీసుకున్నా తీసుకున్నాను. అదే బీఫామ్ వేయండి అయితే అన్నీ నాగేసి మన వెంటనే కన్ఫ్యూజన్ కోసం చేసిన అంతే. రేపు వేద్దామా? రేపు రేపు వేద్దాం నామినేషన్.
ఈ 1984లో బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించడం జరిగింది.
తీసుకోండి ఓకే.
అంబేద్కర్ వాదంతో మరియు